Phone నెంబర్లో పది అంకెలే ఎందుకు? మన దేశంలో అందరి mobile నెంబర్లో ఉండే సాధారణమైన విషయం ఏంటంటే అంకెల సంఖ్య. ఎవరి mobile నెంబర్లో అయినా పది అంకెలు మాత్రమే ఉంటాయి. ఇంతకీ పది అంకెలు మాత్రమే ఉండటం వెనుక కారణం ఏమై ఉంటుందో మీకు తెలుసా? ఎప్పుడైనా ఆలోచించారా? మన దేశ జనాభా పెరుగుదలను దృష్టిలో పెట్టుకొని భారత టెలికాం సంస్థ ఈ నిర్ణయం తీసుకుంది. ఒకవేళ భారత జనాభా వెయ్యి కోట్లకు చేరినా ఈ పది నెంబర్లు పనికొస్తాయి. దీనికి ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. మీ దగ్గర రెండు పుస్తకాలు, రెండు బ్యాగులు ఉన్నాయనుకుందాం. అందులో రెండు బ్లూ కలర్, అలానే రెండు రెడ్ కలర్ ఉన్నాయనుకుందాం. ఇప్పుడు మీరు వాటిని ఎన్ని విధాలుగా అమర్చవచ్చు? టూ ప్లస్ టూ ఫోర్ అంటే నాలుగు విధాలుగా అమర్చవచ్చు. ఫోన్ నెంబర్లో పది అంకెలు పెట్టడం కూడా అలాంటిదే. పది అంకెలు ఉండటం వల్ల పది అంకెలతో వెయ్యి కోట్ల రకాల ఫోన్ నెంబర్లు సృష్టించవచ్చు అన్నమాట. అయితే ఇప్పుడు తెలుసుకున్నారు కదా ఫోన్ నెంబర్లో పది అంకెలే ఎందుకు ఉంటాయో. మరికొన్ని real facts కోసం NA Facts Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.